ఈరోజు బుధవారం, వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చదివినా జన్మ జన్మల పాపాలు నశించి వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఒకప్పుడు ఇంద్రుడు స్వర్గం నుండి పారిపోయిన తర్వాత ఐరావతం దారి తిన్ను లేకుండా సంచరించడం మొదలుపెట్టింది. అలా సంచరిస్తున్న ఐరావతం భూలోకంలోని దండకారణ్యంలోకి ప్రవేశించి ఆకలి బాధకు తట్టుకోలేక బాగా మిగిలి పండిన తాటిపండ్లను తొండంతో లాగి భుజించింది. ఆ తాటిపండ్లు మిగిలి పండినవి కావడం వలన వాటిలోని రసం కల్లుగా మారినందువలన వాటిని భుజించిన ఐరావతం మత్తు ప్రభావానికి లోనయ్యింది. అలా మద్యపాన మత్తులో ఉన్న ఐరావతం పిచ్చెక్కినట్లుగా సంచరిస్తూ భీకరంగా గీంకారాలు చేస్తూ ఆ అరణ్యంలోనే వనసీమలో నివసిస్తున్న మునుల కుటీరాలను కూలగొట్టి కాళ్లతో తొక్కి ధ్వంసం చేయసాగింది. ఏనుగు బీభత్సానికి భయపడిన మునులు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ సమీపంలో తపస్సు చేసుకుంటున్న మార్కండేయ మహర్షికి మొరపెట్టుకున్నారు. అంతలో ఐరావతం గీంకారం చేసుకుంటూ వనంలోని ఫలవృక్షాలను కూలదోస్తూ అక్కడికే వచ్చింది. మునులందరూ భయభ్రాంతులు అవుతూ మార్కండేయ మహర్షి వెనక్కి వెళ్లి దాక్కున్నారు. ఆ ఏనుగును చూసి చూడగానే అది దేవేంద్రుడి పట్టపు ఏనుగు ఐరావతంగా గుర్తించాడు మార్కండేయుడు. అలా గుర్తించిన మరుక్షణమే ఆ మహర్షికి ఆగ్రహం వచ్చింది. ఓ ఐరావతమా, నిలువు అని గట్టిగా గద్దించాడు మార్కండేయ మహర్షి. అప్పటిదాకా బీభత్సం సృష్టిస్తున్న ఆ ఏనుగు మహర్షి ఆజ్ఞ వినగానే మంత్రముగ్ధులా నిలబడిపోయింది. ఓ ఐరావతమా, దేవజాతికి చెందిన నీవు మంచి చెడు మర్చిపోయి అసురుడిలా ప్రవర్తించావు. కాబట్టి ఇక నుంచి నీవు అసురుడవై జీవించు అని శపించాడు. మార్కండేయుడి మాటలు విన్న ఐరావతం కళ్ళ వెంట కన్నీళ్లు కారుస్తూ మహర్షి పాదాల ముందు మోకరిల్లింది. దాని బాధను గ్రహించిన మార్కండేయ మహర్షి దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆయన ఐరావతాన్ని తాకుతూ, ఐరావతమా, పరమేశ్వర సంకల్పం చేతనే నా నోటి వెంట ఈ శాపవాక్కు వెలువడింది. అయినా విచారించకు, నా శాపమే నీకు ముక్తికారకం అవుతుంది. శివుడి అనుగ్రహం కోరి తపస్సు చెయ్యి. శివుని కారణంగా నీకు మరణం సంభవించిన వెంటనే నీ అసుర రూపం అంతరించిపోయి యథాప్రకారంగా గజరూపం వస్తుంది. ఆ తర్వాత నీ శిరస్సు త్రిలోక పూజ్యమవుతుంది అంటూ శాప ఉపసంహారాన్ని తెలియజేశాడు మార్కండేయ మహర్షి.
ఐరావతం భక్తితో తలవంచి మహర్షి పాదాలకు నమస్కరించింది. మరుక్షణం ఐరావతం రూపం మార్చి రాక్షసుడిగా మారిపోయాడు. అతడు చేతులు జోడించి మార్కండేయ మహర్షికి నమస్కరించి, మునిపుంగవులకు గజాసురుడి వందనాలు. తమ అనుగ్రహం వలన లభించిన ఈ అసుర జన్మను చరితార్థం చేసుకోవడానికి, ఈ వనసీమలోనే తపస్సు చేసుకోవడానికి తమ అనుమతిని కోరుతున్నాను అని ప్రార్థించాడు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని అనుమతిస్తూ ఆశీర్వదించాడు మార్కండేయ మహర్షి. మహర్షి ఆశీస్సులు పొందిన గజాసురుడు ఆ దండకారణ్యంలో మునివాటికలకు దూరంగా ప్రశాంత వాతావరణం లభించే చోట ఒక వృక్షం నీడలో ఆసీనుడై మార్కండేయ మహర్షిని స్మరించాడు. మరుక్షణం మహర్షి తన ముందు ప్రత్యక్షమై, గజాసుర, ఎందుకు నువ్వు నన్ను స్మరించావు అని ప్రశ్నించాడు. గజాసురుడు వినయంగా నమస్కరించి, గురుదేవా, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన తమ అనుగ్రహం చేత నాకు ఈ జన్మ లభించింది. దీనిని సార్థకం చేసుకోవడానికి తపస్సు చేయమని ప్రబోధించిన మీరు నాకు గురువులయ్యారు. ఆచార్య దేవులైన తమరు మంత్రాన్ని ఉపదేశించనిదే నేను తపస్సు ఎలా మొదలుపెట్టను అని అడిగాడు వినయంగా. గజాసురుడి వినయ విధేయతలకు సంతోషించిన మహర్షి చిరునవ్వు నవ్వి, నాయనా, జన్మలు మారినా పూర్వజన్మ సంస్కారాలు మారవని నీవు నిరూపించావు. నీ సద్గుణ సంపదకు, భక్తికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆదర్శప్రాయమైన ఆచార్యుడు శిష్యుడికి ఉపదేశం చేసే ముందు ఆ శిష్యుడు సంస్కరించదగిన వాడా కాదా అని పరీక్షిస్తాడు. నువ్వు నా పరీక్షలో నెగ్గావు. అసుర జన్మ వచ్చినా గత జన్మ సంస్కారం నశించలేదని నీ ప్రవర్తనే నాకు తెలిసేలా చేసింది. నీవు నీకు తోచినట్లుగా మంత్రాన్ని స్వయంగా సాధన చేయకుండా గురువు ఉపదేశం ద్వారా మంత్రాన్ని పొందాలని భావించి నన్ను స్మరించి ఆహ్వానించావు. నీ దైవభక్తికి గురుభక్తికి ఇదే నిదర్శనం. నాయనా, గురువు ద్వారా మంత్రోపదేశం పొందనిదే మంత్రం ఫలించదు, ఫలితం సిద్ధించదు. ఇక నీకు మనస్ఫూర్తిగా మంత్రోపదేశం చేస్తాను అని అన్నాడు. ఆ తర్వాత గజాసురుడు పావనగంగలో స్నానమాచరించి శుచి అయి రాగా మార్కండేయ మహర్షి అతన్ని మంత్రపూర్వకంగా శిష్యుడిగా స్వీకరించి అగ్నిహోత్ర కర్మను ఆచరించి అతనికి తానే తండ్రి అయి ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించాడు.
ఆ ప్రకృతియే జగన్మాత, ఆవిడే గాయత్రి, ఆ పురుషుడే శివుడు. జగదీశ్వరి శక్తి అయితే పరమేశ్వరుడు ప్రదాత. ఆ ఇరువురు వేరువేరుగా కనిపించినప్పటికీ వారిని వేరు చేయడం సాధ్యం కాదు. ఈ అర్ధనారీశ్వర మరొక రూపమే శ్రీమన్నారాయణుడు. అందుకే ఇతడు ప్రకృతి తత్వం కలిగి ఉన్నాడు. అందుచేత శివకేశవులకు భేదం లేదని వేదాలు ప్రబోధించాయి. అంతటి మహాపురుషుడు, జగత్తుకే జనకుడు అయిన శివుని పంచాక్షరి మహామంత్రాన్ని ప్రణవంతో చేర్చి నీకు ఉపదేశిస్తున్నాను, జపించు నాయనా. ఓం నమఃశివాయ అని ప్రబోధించి అంతర్ధానమైపోయాడు మార్కండేయ మహర్షి. గజాసురుడు నిరుపమాన భక్తితో పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ నిశ్చల తపస్సులో మునిగిపోయాడు. అలా చాలా కాలం ఆహార పానీయాలను సైతం మరిచి అతను చేసిన కఠోర తపస్సు కైలాసంలో ఉన్న పరమశివుణ్ణి కదిలించి వేసింది. తన భక్త శిఖామణికి దర్శనమివ్వడానికి ఆతృతతో ఆసనం మీది నుంచి చక్కున లేచాడు పరమశివుడు. ఆ సమయంలో పసిబాలుడైన బాలగణపతికి గోరుముద్దలు తినిపిస్తున్న పార్వతీదేవి పరమశివుడి వేగిరపాటును గమనించి, ప్రభు ఎక్కడికి అని అడిగింది. ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండానే శివుడు అంతర్ధానమయ్యాడు. భక్తులు మొరపెట్టుకోవడం, భగవంతుడు పరిగెత్తడం భగవతికి అలవాటే కాబట్టి ఆ విషయానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. కైలాసంలో మాయమైన పరమశివుడు అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న గజాసురుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడి ప్రకాశంతో ఆ ప్రదేశమంతా దివ్య తేజస్సుతో శోభిల్లింది. అయినా దివ్య పంచాక్షరి మంత్రం దివ్య తేజస్సు ముందు ఆ దివ్య ప్రకాశం వెలవెలబోయింది. పంచాక్షరి మంత్రస్మరణతో అక్కడి చెట్టు పుట్ట సైతం పరవశించిపోతున్నాయి. పంచాక్షరిని జపిస్తున్న భక్తుడి వైపు ప్రసన్నంగా చూశాడు పరమేశ్వరుడు. దక్షిణ హస్తాన్ని అభయహస్తంగా చూపి అనుగ్రహ దృక్కులు ప్రసరిస్తూ భక్త గజాసుర అంటూ ప్రేమగా పలకరించాడు పరమశివుడు. భగవంతుడి పలకరింపుకు పరవశించిపోతూ నెమ్మదిగా నేత్రాలు తెరిచి చూశాడు. తండ్రి, నువ్వేనా? నన్ను కరుణించావా? దివ్యసుందర రూపంతో నన్ను అనుగ్రహించావా అంటూ గజాసురుడు భక్తి పారవశ్యంతో పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా కీర్తించాడు. అప్పుడు పరమేశ్వరుడు, నీకేం వరం కావాలో కోరుకో అంటూ కరుణించాడు. అప్పుడు గజాసురుడు నమస్కరించి, ప్రభు, నివసించడానికి నివాసం లేనివాడిని, నాకు కోరికలు ఏముంటాయి అని అన్నాడు. ఒక్క నివాసమేమిటి, సపరివార సమేతంగా నువ్వు నివసించడానికి పాతాళంలో నీకోసం ప్రత్యేకంగా గజాసురపురాన్ని ప్రసాదిస్తున్నాను అని వరమిచ్చాడు పరమశివుడు.
గజాసురుడు మరలా నమస్కరించి, ప్రభూ, ప్రభువు లేని పురం ప్రాణం లేని దేహం వంటిది. నువ్వు నివసించని ఆ గజాసురపురం నాకెందుకు అని అన్నాడు. అతని భక్తికి ముగ్ధుడవుతూ పరమశివుడు, అలా అయితే ఆ పురము కంటే పవిత్రమైన నీ హృదయపురంలో నేను నివసిస్తాను అని అన్నాడు. ఆ మాట మీదే నిలబడుదేవా, నా హృదయ మందిరమే ఇక నీకు నివాసము. నా అంతట నీకు విడుదల ప్రసాదించేంతవరకు నువ్వు నా ఉదరము నుండి బయటపడరాదు, వేరే ఎవరికీ దర్శనం ఇవ్వరాదు, ఎక్కడికి కదలరాదు అని కోరుకున్నాడు గజాసురుడు. భక్తుడి మూర్ఖత్వానికి శివుడికి నవ్వొచ్చింది. క్షణం క్రితం వరకు అతడు స్వార్థరహితుడైన నిష్కలమైన భక్తుడు. భగవంతుడు అనుగ్రహించడం మొదలుపెట్టేసరికి భక్తుడిలో స్వార్థం తలెత్తింది. అప్పుడు పరమశివుడు చిరునవ్వు నవ్వి, అలాగే కానివ్వు, కాని నాది ఒక్క నిబంధన. నేను నీ ఉదరకుహరంలో ఉన్నంతకాలం నువ్వు ఆడిన మాట తప్పరాదు అని చెప్పి మహాశివుడు జ్యోతిరూపుడై గజాసురుడి ఉదరంలోకి ప్రవేశించి అక్కడే నివసించాడు. గజాసురుడు గర్వంతో పాతాళానికి చేరుకుని అక్కడ శివుడి సంకల్పం చేత నిర్మితమైన గజాసుర పురమునందు ప్రవేశించి కాలం గడపడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. పసివాడైన గణపతి దేవతా కాలమానం ప్రకారం 5 సంవత్సరాల బాలకుడు అయ్యాడు. తన కుమారుడి ఆలనాపాలనలో ఆనందంలో మునిగిపోయిన పార్వతీదేవి కైలాసంలో శివుడు కానరావట్లేడన్న విషయాన్ని గుర్తించలేకపోయింది. నంది భృంగీలు శివుడు పార్వతీదేవి మందిరంలోనే ఉంటూ ఆమెతో పాటు బాలుని ఆటపాటలతో కాలక్షేపంలో మునిగిపోయాడు అని అనుకున్నారు. కాని ఒకరోజు హఠాత్తుగా బాలగణపతి అడిగిన ప్రశ్నకు కైలాసంలో అలజడి మొదలయింది. అమ్మా, ఎప్పుడూ నువ్వే కనిపిస్తూ ఉంటావు, మా నాన్నగారు ఎప్పుడూ రారేంటి? అసలు మా నాన్నగారు ఇక్కడ లేరా అంటూ తల్లిని ప్రశ్నించాడు గణపతి. ఆ ప్రశ్న విని దిగ్భ్రాంతురాలు అయింది పార్వతీదేవి. నిజమే, తాను కుమారుడి ఆటపాటల్లో పడి ఆ విషయమే మర్చిపోయింది. తన ప్రాణనాథుణ్ణి దర్శించి ఎంతకాలమయ్యింది? ఆయన ఎక్కడ ఉన్నారు? అమ్మా, నాన్నగారు ఏరి అంటే సమాధానం చెప్పవేం? నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక్కసారి కూడా ఆయన ముఖాన్ని నేను చూడలేదు. నాకిప్పుడు 5 సంవత్సరాలు కదా, నాకు ఉపనయనం చేయాలట. నాన్నగారు లేకుండా ఉపనయనం ఎలా జరుగుతుంది? బ్రహ్మోపదేశం ఎవరు చేస్తారు అని బాలగణపతి ప్రశ్నించాడు పార్వతీదేవిని. పార్వతీదేవి ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరమేశ్వరుణ్ణి తన మందిరానికి తీసుకురమ్మని తన పరిచారికులను పంపించింది.
వాళ్ళు శివమందిరానికి వెళ్ళి అక్కడ శివుడు లేడన్న విషయాన్ని తెలుసుకుని పార్వతీదేవి వద్దకు వచ్చి ఆ సంగతిని చెప్పారు. క్రమంగా కైలాసంలో శివుడు లేడని, ఆయన దర్శనమై సుమారుగా 4 దివ్య సంవత్సరాల కాలమైందని కైలాసవాసులందరికీ తెలిసిపోయింది. శివగణాలు తక్షణమే బయలుదేరి ముల్లోకాలలోని 14 భువనాలను గాలించాయి. ఎక్కడా శివుడి దర్శనం కాలేదు. ఎవరిని అడిగినా మేము చూడలేదంటే మేము చూడలేదని చెప్పేవారే కాని పలానా చోట కనిపించాడని చెప్పినవారు ఒక్కరూ కూడా లేరు. తర్వాత బ్రహ్మాది దేవతలందరికీ తెలిసి గుంపులు గుంపులుగా కైలాసానికి చేరుకున్నారు. అలా అందరూ చేరి తమ తమ లోకాలలో పరమేశ్వరుడు కనిపించట్లేడని తెలియచెప్పడంతో ఏ లోకంలోనూ లేడని నిర్ధారణ అయ్యింది. పతిజాడ తెలియని పార్వతీదేవికి దుఃఖం ముంచుకొచ్చింది. ఆమె దుఃఖాన్ని చూడలేక దేవతలందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు మనసు దిటవపరుచుకొని, అమ్మా పార్వతీదేవి, జగన్మాతవి, నువ్వే ఇలా శోకసముద్రంలో మునిగిపోతే ముల్లోకవాసులకు ధైర్యం చెప్పేవారెవరు? నువ్వు దుఃఖాన్ని దిగమింగుకొని కర్తవ్యాన్ని ఆలోచించు తల్లి.
ఇలాంటి ఆపద సమయాలలో ఆదుకునే ఆపద్బాంధవుడు ఆ శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే ఆయన ఏ దారైనా చూపిస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. అయ్యో, ఈ ఆలోచన నాకు తట్టలేదే అని అంటూ పార్వతీదేవి దుఃఖాన్ని దిగమింగుకొని నిశ్చల మనస్కురాలై నిర్మల భక్తితో సహోదరా నారాయణ అని స్మరించింది. మరుక్షణమే శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. పార్వతీదేవి విష్ణుమూర్తికి నమస్కరించి అన్నా నారాయణ పాహిమాం పాహిమాం అని ప్రార్థించింది దీనస్వరంతో. శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, తల్లి జగన్మాతవై ఉండి ఈ మాయను దాటడం నీకు కూడా సాధ్యం కాదని నిరూపించడానికి దుఃఖిస్తున్నావా అని నవ్వి, సరే, నీవు నేను సహజన్ములం కదా, నీ బాధను తీర్చడం నా విధి, నీ పతిని క్షేమంగా నీ వద్దకు చేర్చుతాను అని అభయమిచ్చాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు దేవతల వైపు తిరిగి గజాసురుడి కోరికను మన్నించి పరమేశ్వరుడు అతని ఉదరమందు జ్యోతిరూపుడై నిలిచి ఉన్నాడు. గజాసురుడు అంగీకరించి అనుమతిస్తే తప్ప శివుడు బయటికి రాడు. కనుక గజాసురుని మెప్పించి ఒప్పించి శివుణ్ణి తెచ్చుకోవడానికి ఒకటే ఉపాయం, అది గంగిరెద్దు మేళం అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు.
బ్రహ్మ ఆశ్చర్యపోతూ, అదేమిటి దేవా, ఒక అసురుణ్ణి మెప్పించడానికి గంగిరెద్దు మేళమా అని అడిగాడు. అందుకు శ్రీహరి నవ్వి, అవును, అతడు గత జన్మలో జంతువు. జంతు లక్షణాలు అతనికి ఈ జన్మలో కూడా ఉండబట్టి పూర్తిగా శాకాహారి అయి ఆకులు, అలుములు, పండ్లు, గరిక, అప్పుడప్పుడు వరిపిండితో చేసిన ఉండ్రాలు ఆహారంగా స్వీకరిస్తూ తన ఉదరంలో కొలువై ఉన్న పరమేశ్వరుడికి కూడా ఈ ఆహార పదార్థాలని నైవేద్యంగా పెడుతున్నాడు. అతడి జంతు జన్మ లక్షణాలను బట్టి చూస్తే అతడు నృత్యప్రియుడు. మేళం అతనికి మహా ఆనందాన్నిస్తుంది. కనుక గంగిరెద్దు మేళమే గజాసురుణ్ణి మెప్పించడానికి తగిన సాధనం. నందీశ్వరుడు గంగిరెద్దు అవుతాడు. నేను మేళగాడిని, నాతో పాటు మీరందరూ సహవాయిద్య నృత్యకారులు అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. అందుకు దేవతలందరూ అంగీకరించారు. గజాసురపురంలోని ప్రధాన వీధులలో విష్ణాది దేవతలు మనోహరంగా వాయిద్యాలు వాయిస్తూ, జగన్మోహనంగా చిందులు వేస్తూ నృత్యం చేస్తూ ఉండగా గంగిరెద్దు వారికి తగ్గట్లుగా అద్భుతంగా ఆడసాగింది. గజాసుర భటులు ఆ ఆటపాటలకు ఆనందించి పరుగు పరుగున వెళ్ళి తమ ప్రభువుకు విషయాన్ని చెప్పారు. ప్రభు, ఎక్కడి నుండి వచ్చారో కాని ఆ గంగిరెద్దు మేళగాల ఆటపాటలు అద్భుతం. అటువంటి గంగిరెద్దు మేళం ఇంతవరకు మేము ఎప్పుడూ చూడలేదు. తమరు ఒకసారి ఆ మేళాన్ని చూస్తే మహా ఆనందంతో పరవశించిపోతారు అని చెప్పారు. గజాసురుడు వారి మాటలకు ప్రభావితుడై ఆ మేళగాలను తక్షణం మా కొలువుకు పిలిపించండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్లి శ్రీహరికి ఆ వార్త వినిపించారు. శ్రీహరి తన బృందంతో గజాసురుడి కొలువుకు చేరుకున్నాడు. గజాసురుడు వారిని ప్రసన్నంగా చూస్తూ, ఓయి, మీ గురించి, మీ ఆట గురించి మా భటులు చెప్పగా విన్నాను. మీ ఆటపాటలను దర్శించాలని ఎంతో కుతూహలంగా ఉంది. మా మనసుకు నచ్చేలా, మెచ్చేలా మీరు ఆట ప్రదర్శిస్తే మీరు ఏది కోరితే అది అనుగ్రహిస్తాను అని అన్నాడు. అందుకు శ్రీహరి చిరునవ్వు నవ్వి, మీరు ప్రభువులు, మా మనసుకు నచ్చిన మాట ఇచ్చారు. ఇక ప్రభువుల మనసును గెలుచుకునే ఆట మేము చూపిస్తాము అని నాదస్వరాన్ని ఆరంభించాడు శ్రీ మహావిష్ణువు. వాటికి తగ్గట్టుగానే శ్రీహరి నాట్యమాడుతూ ఉంటే ఆ నాట్యానికి దీటుగా చిందులేస్తూ మనోహరంగా ఆడసాగింది ఆ గంగిరెద్దు. ఆ ఆటపాటలకు ముగ్ధులైన గంధర్వులు ఆకాశం నుండి పూలవర్షం కురిపించారు.
ఆ అద్భుత దృశ్యాన్ని చూసి గజాసురుడు ఆనందంతో మైమర్చిపోతూ, బల, ఇంతటి బ్రహ్మానందాన్ని ఏ రోజు అనుభవించలేదు. మా జన్మ ధన్యమైంది. ఓ కళాకారులారా, ఏ వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. మరుక్షణం ఆటపాట ఒక్కసారిగా నిలిచిపోయింది. విష్ణువు నిజరూపం దాల్చి, గజాసుర, ఈ గంగిరెద్దు ఈశ్వరుడి వాహనమైన నంది తన ప్రభువును వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది. నువ్విచ్చిన మాట ప్రకారం నీ ఉదరంలో నివసిస్తున్న పరమేశ్వరుణ్ణి మా నందికి అప్పగించు. ఇదే మా కోరిక అని తెలిపాడు గంభీరంగా. గజాసురుడు క్షణకాలం పాటు ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడైపోయాడు. మరుక్షణమే తేరుకొని ఆనాడు పరమశివుడికి తాను ఇచ్చిన మాట గుర్తుకు తెచ్చుకొని తన ఉదరంలో జ్యోతిరూపుడిగా ఉన్న శివుణ్ణి మనోదృష్టితో దర్శిస్తూ, సర్వేశ్వర, నిన్ను నా ఉదరంలో బంధించి ఉంచుకున్నాను అని భ్రమపడ్డాను. నా అహంకారానికి తగిన శిక్ష ఈరోజు అనుభవించబోతున్నాను. శివ, కొంతకాలం పాటు నీవు నా ఉదరమందు నివసించి నన్ను మహాపుణ్యవంతుణ్ణి చేశావు. దానికి గుర్తుగా నాకు త్రిలోకఖ్యాతిని ప్రసాదించు. ఇంతకాలం నీవు మాటకు కట్టుబడి నా ఉదరంలో నివసించావు. ఇక నేను నీకు విడుదల ఇస్తున్నాను. నీవు స్వేచ్ఛామూర్తివి అని చెప్పాడు. ఆ తర్వాత గజాసురుడు తలెత్తి నందివైపు చూస్తూ, ఓ నందీశ్వర, సర్వేశ్వరుణ్ణి విడుదల చేస్తున్నాను. శివుడు నా ఉదరమందు ఉన్నాడు. నీవు నా ఉదరాన్ని చీల్చి స్వామిని విడిపించుకోవచ్చు అని ప్రకటించి కళ్ళు మూసుకొని భక్తితో చేతులు జోడించి ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఓం నమః శివాయ అని జపించడం మొదలుపెట్టాడు. అప్పుడు విష్ణువు సైగ చేయగా నందీశ్వరుడు పరిగెత్తుకుంటూ వెళ్లి గజాసురుడి ఉదరాన్ని చీల్చాడు. దేవతలందరూ భక్తితో ఆనందంతో హరహర మహాదేవ శంభో శంకర అంటూ జయ జయ ధ్వనులు చేస్తూ ఉండగా గజాసురుడి ఉదరం నుండి జ్యోతి రూపంతో బయటికి వచ్చిన శివుడు తన నిజస్వరూపంతో వారికి దర్శనమిచ్చాడు. గజాసురుడు నేలకూలి ఓం నమః శివాయ అంటూ ప్రాణాలు వదిలిపెట్టాడు. మరుక్షణమే అతని మృతదేహం గజదేహంగా మారిపోయింది. శివ సంకల్పం చేత కల్పితమైన ఆ గజాసురపురం అదృశ్యమైపోయింది. గజం కూడా ఆ ప్రాంతం నుండి అదృశ్యమయ్యింది. ఆహా, ఏమి ఆశ్చర్యం అన్నాడు దేవేంద్రుడు ఆశ్చర్యపోతూ. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, అదే శివలీలా నాటకం. శివుడు తప్ప అన్యులు ఆ మాయను తెలియజారరు అని తెలిపి, బ్రహ్మాది దేవతల్లారా, ఇక మీరు నిజరూపాలను దాల్చి మీ మీ లోకాలకు వెళ్ళండి. నేను నా లోకానికి చేరుకుంటాను. ఈశ్వరా, నీవు నందివాహనుడవై కైలాసానికి చేరుకో. మా సోదరి పార్వతీదేవి నీకోసం 1000 కన్నులతో ఎదురుచూస్తుంది అంటూ అందరికీ వీడ్కోలు పలికాడు.
దేవతలందరూ తమ నిజరూపాలను ధరించి తమ తమ వాహనాలపై ఎవరి లోకాలకు వారు వెళ్ళిపోయారు. ఓ ఆకాశవాణి, పార్వతీదేవికి పరమేశ్వరుడి ఆగమనాన్ని తక్షణమే తెలియపరచు అని ఆజ్ఞాపించి శ్రీహరి తన గరుడ వాహనాన్ని అధిరోహించి శంకర, ఇక సెలవు అని చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు తన వాహనమైన నందీశ్వరుణ్ణి అధిరోహించి మిగతా శివగణాలతో కలిసి ఆకాశ మార్గాన కైలాసానికి బయలుదేరాడు.